మా అమ్మ వేరే పనిలో ఉండి వంగ చెట్టుకి వంకాయలున్నాయి, డాడీని కోసి కూరండమను అని చెప్పింది. కానీ మా డాడీ అవేం పట్టించుకోకుండా సైలెంట్ గా పొలంలోకి వెళ్ళిపోతున్నాడు.
ఎలా ఉంది బొమ్మ?
వావ్, సూపర్ ఉంది, నోరూరుతుంది డాడీ.
కూడదు ఇది మామూలుగానే.
డాడీ, అమ్మ చెప్పింది నీకు అర్థం కాలేదా? చెప్పింది అర్థమైందిలే గాని ఏదో ఒక రోజు వంట చేశానని ఇంకా రోజు వంట చేపించింది మీ అమ్మ అంటున్నారు.
అందుకే మనకి ఎందుకు వచ్చింది, పొలంలోకి వెళ్ళిపోతే ఏ బాధ ఉండదు.
ఇప్పుడే చెట్లకి మామిడి పిందెలు కాస్తున్నాయి. ఇంకో నెల రెండు నెలలు ఆగితే కాయలు తయారైపోతాయి అన్నమాట. ఎండలు పెరిగిపోతున్నాయి కదండి, అప్పుడప్పుడు మేము ఇక్కడికి వచ్చి చల్లగా రిలాక్స్ అవుతాం అన్నమాట. మా డాడీ ఎప్పుడూ కానీ ఇలా పెన్సిల్ వాడు, ఈరోజు బయటకు తీసాడేంటో. డాడీ, ఆ బొమ్మ ఎవరిది?
ఇది మా స్టూడెంట్ అనమాట.
ఓహో,
తను సిక్స్త్ క్లాస్లో ఉండగా నేను బొమ్మలు నేర్పించుకుంటా పోర్ట్రేట్ ఎలా గీయాలి అనే విషయం మీద ఈ పాపని నుంచోబెట్టి బొమ్మ గీసాను అనమాట. అలా సగం గీసేసరికి టైం అయిపోయింది, బెల్ కొట్టేశారు, ఇంకా ఆపేసాను అంతటితో. అప్పటి నుంచి మళ్ళీ అదే డ్రాయింగ్ గీయడానికి నాకు అవ్వలేదు. ఇప్పుడు తను నైన్త్ క్లాస్ చదువుతుంది, అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది? త్రీ ఇయర్స్ అవుతుంది అనమాట. ఈ మూడు సంవత్సరాల్లో తన బొమ్మ తప్ప అన్ని బొమ్మలు వేసాను. తను అప్పుడప్పుడు అడుగుతూ ఉంటుంది, సార్ నా బొమ్మ అప్పుడు సగంలో వేశారు, మిగతాది కంప్లీట్ చేసేవ్వండి సార్ అన్నది. అప్పుడు నేను ఎక్కడ వేసానో కూడా నాకు గుర్తులేదు, ఆ చార్ట్ కూడా పడేసి ఉంటాను అక్కడ. అందుకని మొన్న నేను ఫోన్లో ఫోటో తీసుకొని తనకి చక్కగా డ్రాయింగ్ ఇస్తానని చెప్పేసి ఇప్పుడు వేస్తున్నాను అనమాట.
ఓ
ఇంటి దగ్గర కూర్చుంటే మీ అమ్మ ఆ కూర వండండి, ఈ వంట చేయండి అని చెప్పి ఏదో పని చెప్పుద్దిగా. అందుకని ఇలా పొలంలోకి వచ్చి బొమ్మ వేస్తున్నాను అనమాట. అక్కడ పొలంలోకి వెళ్ళి అక్కడ కాసేపు కూర్చొని అక్కడ వేద్దాం మిగతాది.
నేను బొమ్మలేయడం మానేశానన్నావు కదా, మళ్ళీ ఎప్పటి నుంచి చేస్తున్నావు?
అప్పుడప్పుడు వేస్తా, నాకు ఎప్పుడైతే ఇంట్రెస్ట్ వస్తుందో అప్పుడు నుంచి వేస్తూనే ఉంటాను అనమాట.
ఓ
అందుకే ఎప్పుడో నాలుగు సంవత్సరాల క్రితం గీయాల్సిన బొమ్మ ఇప్పుడు వేస్తాను అనమాట.
ఓహో.
అప్పటి నుంచి ఇప్పుడు వచ్చింది మళ్ళీ ఇంట్రెస్ట్.
డాడీ, నువ్వు వేసే బొమ్మ ఒకసారి చూపి.
అప్పుడే కాదు, ఈ బొమ్మ కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను.
సరే,
ఇప్పుడే చూపిస్తే బాగోదు అనమాట స్కెచ్ చేసేటప్పుడు. పూర్తి అయిపోయిన తర్వాత అయితే బాగుంటుంది.
ఓకే. నువ్వు వేసే ఫోటో అయినా ఒకసారి చూపించు.
ఈ ఫోటో వేస్తున్నావా?
ఈ ఫోటో.
అచ్చు అందులో ఉన్నట్టే వేస్తావా బొమ్మ?
బొమ్మలు వేసేటప్పుడు ఇన్ని క్వశ్చన్లు అడగకూడదు. బొమ్మలు వేసేటప్పుడు చాలా ప్రశాంతంగా వేయాలన్నమాట. అలాంటప్పుడు నువ్వు అసలు ఉండకూడదు. ఇట్లా మాట్లాడిస్తావంటే బొమ్మ వేయటం సరిగ్గా రాదు. నువ్వు ఇంటికి వెళ్ళి అమ్మకి ఏదైనా హెల్ప్ చేయి. ఇక్కడ నుంచి వద్దు కానీ.
సర్లే. ఇంకా డాడీ అక్కడ కోప్పడుతున్నారని ఇంటికి వచ్చానమాట. ఇంకా అమ్మ చెట్టుకున్న వంకాయలు కోయమంది, నేను ఈ పనిలో పడిపోయాను. ఇంటి దగ్గర మేము పురుగు మందులు అవి కొట్టం కదండి, అందుకే పురుగు పట్టిపోయి ఇలా కొన్ని కాయలు తినేస్తూ ఉంటాయి.
డాడీ నువ్వు పొలంలోకి వెళ్ళారుగా, ఏం చేద్దామని వెళ్ళారు?
డాడీ ఏదో పని చేసుకుంటున్నారులే. అయ్యి మొక్కజొన్న పండ్ల నాకు చాలా ఇష్టం.
మొక్కజొన్న కొత్తలు ఒకటే కదా, నానమ్మ పకోడీలు కూడా వేస్తుంది. బాగా చూడు,
వావ్ సూపర్,
బాగా ఉడికాయి కదా.
బాగా ఉడికాయి. ఇందులో నిమ్మకాయ, ఉప్పు, కారం వేసుకొని ఇలా రుద్దుకొని తింటే సూపర్ ఉంటుంది. ఎందుకు పొట్లంలో పడుతున్నావు?
మనము ఇవి డాడీ దగ్గర తీసుకెళ్ళి అక్కడ తిందాం.
ఓకే.
అంటే బయట
ఇదిగో బాను, ఇందాక నుంచి నువ్వు నన్ను అడిగావుగా, ఎలా ఉంది బొమ్మ?
వావ్ సూపర్ ఉంది.
అచ్చం అలానే ఉందా? నువ్వు ఇక్కడే ఉండి ఇన్ని క్వశ్చన్లు అడిగావు అనుకో, ఇంత బాగా వచ్చేది కాదు. నువ్వు ఇంటికి వెళ్ళావు కదా, ఈ గ్యాప్లో వేసాను అనమాట. అందుకే బొమ్మలు వేసేటప్పుడు వాళ్ళని మాట్లాడించకుండా ఉంటే బాగా వేస్తారు.
ఓకే.
ఏం తెచ్చారంటే ఇంటి దగ్గర నుంచి?
ఇవాళ మొక్కజొన్న కనుకులు ఉడకబెట్టాను.
మొక్కజొన్న కంకులు. భానుకి ఇష్టం, నాకు కాదు. నీకు ఇష్టం కదా భాను?
ఎస్, సో ఇష్టం.
దాకేమో వేడి వేడిగా ఉన్నాయిరా. ఇప్పుడే ఉడకబెట్టారంటే చేనులో.
అవును, ఇప్పుడే ఉడికి పెట్టాం. డాడీ డాడీ మళ్ళీ ఇందులో ఈ మొక్కజొన్న కంకలు అంటే నీకు ఇష్టం లేదు కదా, ఇంకొక నీకు చాలా ఇష్టమైనది కూడా తెచ్చాం, ఉప్పు కారం.
మన ముగ్గురికి తల ఒకటి తెచ్చావా? ఏం తెచ్చావు? ఇందులో ఉప్పు కారం మరి నిమ్మకాయ.
నిమ్మకాయ కూడా తెచ్చాం. అదేమో నాకు ఇష్టం ఉండదు, నీకు ఇష్టం ఉంది తెచ్చిందమ్మ.
నిమ్మకాయ సాల్టు
చూపి.
తెలిసిందా?
ఓకే అది
ఇది నిమ్మకాయ. నిమ్మకాయని ఇలా అద్ది పట్టుకో. ఇప్పుడు దీనికి ఆహా.
అవ్వా నోరూరుతుంది డాడీ.
ఇప్పుడు దీన్ని తినాలి.
ఎస్
మొక్కజొన్న చేలో కూర్చొని మొక్కజొన్న పొట్టకి ఉప్పు కారం రాసుకొని తింటున్నాం అనమాట.
ఓకే
అదిరిపోయింది. నువ్వు రాసుకుంటావు, నేను రాయను నీకు.
రాయ్.
నీకు రాసావనా? నువ్వు కూడా రాసుకో, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది.
ఓకే
బొమ్మ వేయడం పూర్తయిపోయిందిగా, రేపొద్దున ఈ అమ్మాయికి చేయాలి.
చూపి.
సర్ప్రైజ్ అవుద్దా అవుదా?
అయిద్ది. సూపర్.
మరీ ఎక్కువ ఎక్కువ రాసుకోకూడదు. ఇది మామూలుగానే sweet corn, ఇది తీయగా ఉంది. లైట్గా రాసుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ రాసుకో.
వద్దులే.
నాకు కూడా కొంచెం రాయి,
నువ్వేగా ఎక్కువ రాసుకోద్దండి.
కొంచెం రాసుకోవచ్చు, ఏం కాదు.
మీకుంది చూడు, మీకుంది
అయితే కొంచెం రాయి.
అంతే అయిపోయింది. అమ్మ అమ్మ ఇవ్వకమ్మా. బాయ్.